హాయ్ అండి, welcome to Sandhya Homemade. రోజు స్నాక్స్ ఏం చేస్తాంలే, ఒకేసారి చేసి పెట్టుకుంటే బెటర్ కదా అని అనుకునే వాళ్ళకి బెస్ట్ స్నాక్ అని చెప్పచ్చు. పిల్లలు ఇష్టంగా తినే మిక్సిడ్ మిక్చర్ చేద్దామా? ఫస్ట్ అయితే కారపూస ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అయితే రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు వరకు బియ్యం పిండి, కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం వాము, వాటర్ కూడా యాడ్ చేసుకుని పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కారపూస వీడియో ఇంతకు ముందు పోస్ట్ చేశానండి. ఎవరైనా డీటెయిల్గా కావాలంటే ఆ వీడియో ఒకసారి చూసేయండి. తర్వాత జంతికల గొట్టంలో చిన్న బెజ్జాలు ఉన్న దాంట్లో వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా కారపూసలా వేసేసుకోవాలి. తర్వాత వీటిని అన్నింటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని వీటిలో యాడ్ చేయడానికి అటుకుల్ని కొంచెం ఆయిల్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులు కూడా ఈ కారపూసలో యాడ్ చేసేసుకొని తర్వాత మనకు కావాల్సిన పల్లీలు, పిల్లలు ఇష్టంగానే తింటారు కాబట్టి కావాల్సిన యాడ్ చేసుకోవచ్చు. ఇలా దోరగా వేయించుకున్న వాటిని కూడా యాడ్ చేసేసుకొని తర్వాత కొంచెం జీడిపప్పు, కొంచెం వెల్లుల్లిపాయలు కూడా ఫ్రై చేసుకున్నానండి, అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఫూల్ మకానా, ఇవైతే చాలా హెల్దీ పిల్లలకి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో వేసుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని పెట్టుకోవాలి సపరేట్గా. తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మీకు కావాల్సిన యాడ్ చేసుకోవచ్చు, నేను ఫ్లేవర్ కోసం కొంచెం యాడ్ చేశాను. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పూల్ మకానాన్ని కూడా యాడ్ చేసేసుకొని తర్వాత కొంచెం కారం అండి, మనం కారపూసలోనే కారం యాడ్ చేసాము, మిగిలినవన్నీ కూడా స్పైస్ ఏమి ఉండవు కాబట్టి కొంచెం కారము, ఉప్పు కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. వేపుడు శనగపప్పు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకొని ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకుంటే పది రోజులైనా కరకరలాడుతూనే ఉంటాయి.